Hello viewers, welcome back to M and M Ever. మీరు చూస్తున్నవి ఫ్రెష్ అండ్ లైవ్ గోదావరి రొయ్యలు. ఒక్కొక్కటి ఎలా జంప్ చేస్తున్నాయి చూడండి. వీటికి మంచి కాంబినేషన్ ఆలోచించండి. ఆల్రెడీ కోడిగుడ్లు వేసి వండాము, సో ఈసారి ఏదైనా ఏదైనా ఉంది ఇంకా ఈ గోంగూర వేసి వండుదాం. గోంగూర పచ్చి రొయ్యలు కాంబినేషన్ మామూలుగా ఉండదు. ఇది సౌత్ ఇండియాలో మెయిన్లీ ఈ ఆంధ్రప్రదేశ్లో అంటే ఈ గోదావరి జిల్లాలో చాలా ఫేమస్. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఊరికే మామూలు రొయ్యలు వండుకునే దానికంటే ఈసారి వెరైటీగా ట్రై చేయండి. మీలో చాలామంది తినే ఉంటారు. ఒకవేళ లేకపోతే మాత్రం ఒక్కసారి ఒకవేళ మర్చిపోయి ఉండొచ్చు కూడా ఈ డిష్ని మీరు. సో వండుకొని ఈసారి మళ్ళీ అద్భుతంగా ఎంజాయ్ చేయండి. సో ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. సో మామూలుగా అండి, ఇది రొటీనే. ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ వేసుకుని అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా వేగుతాయి. ఆ తర్వాత పసుపు వేసి కలుపుకోవాలి. ఇవి వేగేలోపు పక్కన ఇంకో బర్నర్ ఖాళీగా ఉంటే అందులో గోంగూర, ఒలిచిపెట్టుకున్న గోంగూర ఆకుల్ని ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇంకా టొమాటోస్ ఒక మూడో నాలుగో వేసుకొని ఉడకనివ్వాలి. అలాగే కొన్ని ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పసుపు వేసి నీళ్లు పోయే అవసరం లేదండి, ఆటోమేటిక్గా నీళ్ళు ఊరుతాయి. సో ఈలోపు ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇదండి కరెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ అంటే ఇదనమాట. సో ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న గోదావరి రొయ్యలు అందులో వేసుకొని కొంచెం తిప్పుకోవాలి. తిప్పి కాసేపు మగ్గనివ్వాలి. సీ ఫుడ్లో నాకైతే రొయ్యలు నెంబర్ వన్, ఆ తర్వాత పీతలు. ఈలోపు ఇది చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అండి. ఇది మసాలా, అంటే వెట్ మసాలా. ఇప్పుడు మీకు చూపిస్తున్న మసాలా సరుకులన్నీ వేసుకొని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ అయిన తర్వాత కొన్ని వాటర్ పోసుకొని కూడా దాన్ని మిక్సీ వేయాలి. సో నేను కొన్ని కొంచెం వాటర్ ఎక్కువైనాయి ఈసారి, జనరల్గా అంత అవసరం లేదు, ఎక్కువైనా పర్వాలేదు. ఆ మసాలా పేస్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు తగినంత ఉప్పు కారం వేసి రొయ్యల్లో కలుపుకోవాలి.
చూసారా, అప్పుడే జీవకళ వచ్చి పడింది. ఉప్పు కారం వేస్తే ఆ కళ వేరు. ఇంకా గోంగూర ఏమేద్దాంలేండి తినేద్దాం అనిపిస్తుంది కదా, కాదు కాదు, గోంగూర వేసి చూడండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇది మా అమ్మగారు వండారు, చాలా బాగా వచ్చిందండి, చాలా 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 బాగుంది. సో కొన్ని వాటర్ పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. అది ఉడికిన తర్వాత ఇప్పుడు మన special ingredient that is wet masala వేసి ఒక రెండు మూడు సార్లు తిప్పుకోవాలి. ఇప్పుడు మన గోంగూర పరిస్థితి ఏంటో చూద్దాం. గోంగూర బాగానే మగ్గింది. సో టొమాటోస్, పచ్చిమిరపకాయలు కూడా బాగానే ఉడికినట్టున్నాయి. సో దాన్ని మామూలుగా మిక్సీలో కూడా వేసుకుంటారు. మా అమ్మగారు డైరెక్ట్ పప్పు గుత్తితో దంచుడు దంచారు. సో అలా పేస్ట్ అయిపోయింది. సో అది మనం వండుకున్న రొయ్యల కూరలో వేసుకొని తిప్పుకోవాలి. అలా తిప్పి మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్, ఒక ఫోర్ మినిట్స్ అనుకోండి. వేసంటే చూస్తే ఆయిల్ పైకి రావాలి. ఆయిల్ పైకి వచ్చిందంటే రెడీ అయిపోయినట్టే. ఇంకా మన ఇంకేం వేస్తాం ఫైనల్గా, ఈ కొత్తిమీర వేసుకుని ఒకసారి అలా తిప్పి అలా వేడి వేడిది ఒక రొయ్యి తీసుకుని లటకు నోట్లో వేసుకుని నవిలి తింటే ఉంటుంది. ఆహా, ఆ టేస్టే వేరు, నోరు ఊరుతుంది కదండి. మీరు కూడా ట్రై చేయండి, చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you so much for your support.